అందరికీ నమస్కారం అండి. SaruThoughts ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఈ వ్రత కథ ప్రకారం స్త్రీలు శ్రావణ మాసంలోని శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఐశ్వర్యవంతులుగా ఉంటారని నమ్ముతారు. వరలక్ష్మి వ్రత కథ ప్రకారం కౌండిన్య మహాముని భార్య అయిన చారుమతి అనే స్త్రీ లక్ష్మీదేవిని పూజించాలని కలలు కంటుంది. ఆమె కోరిక మేరకు లక్ష్మీదేవి ఆమెకి వరలక్ష్మి వ్రతం గురించి చెప్తుంది. పూర్వం మగధ దేశంలో కుండినాపురం అనే పట్టణంలో చారుమతి అనే స్త్రీ ఉండేది. ఆమె చాలా భక్తి గలది. లక్ష్మీదేవి అందు అచంచల విశ్వాసం కలది. ఒకరోజు ఆమె కలలో లక్ష్మీదేవి కనిపించి శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పింది. మరుసటి రోజు చారుమతి తన కల గురించి తన భర్తకు, చుట్టుపక్కల వారికి చెప్పింది. వారందరూ కలిసి చారుమతి చెప్పినట్లుగా వరలక్ష్మి వ్రతం చేశారు. ఆ వ్రత ప్రభావం వలన ఆ పట్టణంలోని స్త్రీలందరూ సుఖ సంతోషాలతో ఐశ్వర్యవంతులుగా మారారు. అప్పటి నుండి శ్రావణ మాసంలోని శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇలాంటి డివోషనల్ కంటెంట్ కోసం పేజీని తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching.